అధ్యక్ష చెప్తున్నారు ఇందాకే అమ్మ నేను లాస్ట్ లో మాట్లాడతా ఈ రోజు అదే విధంగా అధ్యక్ష గౌరవ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు ఒక పోలీస్ ఒక కేసు వచ్చిన తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ చేయాలి దాని గురించి సంబంధించి చార్జ్ షీట్ ఫైల్ చేయాలి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అధ్యక్ష రిపోర్ట్లు కూడా రావాలి అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఒక లాబొరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క లాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి ఐదు సంవత్సరాలు ఫోరెన్సిక్ కూడా లాబొరేటరీ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు ఫోరెన్సిక్ లాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది ఈ రోజు ఐదు సంవత్సరాల ఫోరెన్సిక్ లాబొరేటరీ కనుక ఉంటే నిర్మాణం జరిగిం ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండు ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష నాలుగైదు నెలలు శిక్ష పడి నేరసన్న వాళ్ళు ఈ రోజు జైలు శిక్ష పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన ల్యాప్సెస్ ఇన్ని మన దగ్గర పెట్టుకొని వాళ్ళ దిశ చట్టానికి ఫోర్ వీలర్స్ అని ఫోర్ వీల్స్ అన్నారు టూ వీల్స్ అన్నారు ఎక్కడ గారు అధ్యక్ష మంత్రి గారు ఒక విషయం ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి మీ ఒక్క ప్రశ్నకే

మేడం గారు చెప్పిన దల మేడం గారు చెప్పిన నేను మీకు నీలిగది మేడం మేడం మీరు చేంతో మాట్లాడండి చాలు అనకూరదు కాబట్టి నాଉతున్నా ఇప్పుడు వరకు సభ్యులు అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ఉండికెళ్ళినామో మీరే చెప్పండి సబ్జెక్టులు అడిగారు కదా మీరు సాబ్ చెప్తున్నా కూడా వినే ఓపిక మేడం మీరు వాస్తవాలు చెప్తుంటే అంత బాగుగా వాస్తవాలు చెప్తుంటే మేడం బాగుందా మీకు మేడం మీరు చేంతో మాట్లాడండి ఇప్పుడు వరకు లాస్ట్ ఇప్పుడు జరుగుతున్న ఏ క్రైమ్ అయినా అధ్యక్ష మనం జనరల్ గా చూసాను అధ్యక్ష నేను హోమ్స్టర్ అయిన తర్వాత జరిగిన సంఘటనకి సంబంధించి ప్రతి ఒక్క కేసు కి సంబంధించిన కేసు స్టడీస్ కూడా మేము చూసుకున్నాం అధ్యక్ష మేజర్ పార్ట్ గాంజాయి డ్రగ్స్ వాటిని బేస్ చేసుకుని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క రివ్యూ చేశాడు అధ్యక్ష నా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాన్సా మీద ఒక రివ్యూ అధ్యక్ష